హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు నేనైతే యాష్ వైజాగ్ దగ్గరికి అయితే వచ్చాను. నేను లోపలికి ఎంటర్ అవ్వగానే నాకు ఒక వాటర్ ఫౌంటైన్ అయితే కనబడింది. ఇదైతే కలర్ కలర్ మారుతూ ఉంటే నాకు చాలా బాగా నచ్చింది, నాకు సూపర్గా నచ్చింది అనమాట. సో నేను వెళ్ళి ఒక వ్లాగ్ ఇంకా పిక్చర్స్ అయితే తీసుకున్నాను, ఒక ఫొటోస్ కూడా. ఈ వాటర్ ఫౌంటైన్ అయితే చాలా చాలా బాగుంది, కలర్ మారుతూ కూడా నాకు చాలా బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా వెళ్ళుంటే కామెంట్ చేయండి. ఇది ఒక మంచి ప్లేస్ వైజాగ్లోనే నుంచి, సో మంచి ప్లేస్ అని చెప్పచ్చు దీన్ని. ఇదైతే చూడడానికి చాలా చాలా బాగుంటుంది. ఇదే ఈ ప్లేస్. ఈ ప్లేస్ అనేది అందరికీ తెలుస్తూ ఉంటుంది. ఇక్కడికి అందరు కూడా వెళ్ళుంటారని నేను అనుకుంటున్నాను. వెళ్ళకపోతేనేమించి దగ్గరే ఫ్రెండ్స్, మన ఇంటి దగ్గర నుంచి. ఇక్కడైతే యాష్ వైజాగ్ అని ఉంది. ఇదంతా కూడా నేను వెళ్ళైతే ఆల్ఫాబెట్స్ అయితే ఆడుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో కదా. ఈ విధంగా మొత్తం నేను ఫుల్గా ఆడుకుంటున్నాను. సింగిల్గా ఉన్న కూడా బాగా ఆడుకున్నాను ఆల్ఫాబెట్స్ తోటి అయితే మంచి ఒక మంచి ఫొటోస్ కూడా తీసుకున్నాను. చాలా చాలా బాగా నచ్చింది నాకు ఈ ప్లేస్. మీరు కంపల్సరీ విజిట్ చేయండి. ఇక్కడికి వచ్చినప్పుడు నైట్ టైం వచ్చినప్పుడు లైటింగ్ స్పేస్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇదైతే బీచ్ పక్కనే ఉంటుంది కాబట్టి చల్ల చల్లగా ఉంటుంది క్లైమేట్ అంతా కూడా. అలాగే ముఖ్యంగా సమ్మర్లో వచ్చామనుకోండి మనకి చాలా బాగుంటుంది. నేనంతా కూడా తిరుగుతూ జంప్ చేస్తూ అంతా ఆడుకుంటున్నాను. అక్కడున్న కుర్చీలు బెంచీలు ఉన్నాయి కదా, వాటి దగ్గర అంతా వెళ్ళి గెంతుకుంటూ ఆడుకుంటున్నాను. నాకు నేనే పరిగెట్టుకుంటూ ఆటలన్నీ ఆడుకుంటున్నాను. సో ఇదిగోండి, నేను ఇలాగే ఫోటోలు అన్నవి తీసుకున్నాను. యాష్ చూడండి ఎంత బాగుందో కదా. ఇదైతే పర్ఫెక్ట్ షేప్లో వచ్చింది. నా తలకాయ కూర పెట్టేశాను అందులో. ఇదంతా కూడా ఒక మంచి ఫన్ ప్లేస్. ఇక్కడ నేనైతే ఒక యాక్టివిటీ చేస్తున్నాను. ఒక టైర్ మీద ఇంకో టైరు ప్లస్ ఇంకో టైర్ వేస్తేనే మంచి గెంతడానికి చూడండి ఎంత బాగుందో. మెత్తటి పరుపు మీద గెంతినట్టు ఉంటుంది. ఇప్పుడు మనం ఎగ్జిబిషన్స్కి వెళ్తే గెంతడానికి ఉంటుంది కదా, అలాగే ఉంది. ఫుల్గా గ్రిప్ లాగా ఉండి అయితే చాలా బాగుంది. ఇలాగైతే మీరు గెంతండి. సో ఇదిగోండి, మధ్యలో ఒక రౌండ్ ఫ్రేమ్ లాగా వస్తుంది కదా, నేనైతే పుష్ప డైలాగ్ లాగా అయితే చేశాను. చూడండి, నేను ఇటు అటు అటు ఇటు వెళ్తున్నాను, అలా గెంతుకుంటూ టైర్స్ మీద అయితే గెంతుతున్నాను. తగ్గేదేలే అంటున్నాను ఒక విషయంలో అయితే. సో నేనైతే పుష్ప డైలాగులు అయితే చేసుకుంటున్నాను ఇక్కడ. సో ఈ విధంగా నేను అంతా కూడా ఈ పార్క్ అంతా కూడా నాకు బాగా నచ్చింది కాబట్టి మొత్తం కూడా తిరుగుతూ ఉన్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంపల్సరీగా మన ఛానల్ చూడండి. ఇక్కడ చూడండి, నేనైతేనేమంచి ఒక కుర్చీలో అయితే కూర్చున్నాను. కూర్చొని అంతా కూడా బాగా ఆడుకున్నాను. ఇక్కడికైతేనేమంచి నేను బోల్డ్ ఫోటోలు అయితే తీసుకున్నాను. చూడండి, నేను తీసుకున్నవంతా కూడా మీకు చూపెడుతున్నాను. అంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది. లాస్ట్గా వెళ్ళేటప్పుడు నేను ఒకసారి ఫౌంటైన్ చూసి వెళ్ళిపోయాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.